Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో degree 6th sem Telugu lesson unit 2లో నుండి థర్డ్ లెసన్ అంటే 8th lesson వార్తా కథనాలు అనే లెసన్ని చూద్దాం. వార్త అంటే సమాచారాన్ని అందించడం లేదా చేరవేయడం. కానీ వార్తా కథనం అనేది దీన్ని ఇంగ్లీష్లో న్యూస్ ఆర్టికల్ అంటారు. ఇది సాధారణమైన వార్త కాదు. వార్తా కథనం వార్తకు ఉన్న భిన్న కోణాలను, రూపాలను తెలియజేస్తుంది. వార్త పూర్వాపరాలను చర్చిస్తుంది. వార్త సమాచారం అయితే వార్తా కథనం ఆ వార్తకు సంబంధించిన విషయాలను చెప్తుంది. మీడియా దీన్ని స్టోరీ అంటుంది. ఒక వార్తకు సంబంధించిన విషయాన్ని క్లుప్తంగా తెలియజేయడమే కథనం. అదేవిధంగా వార్తను అన్ని విధాలుగా, అన్ని కోణాలలో ఆలోచించి వివరిస్తారు. కవితాత్మకమైన కథనాత్మక శైలితో పాఠకుల ఆలోచనలను ఆ అంశం వైపు మళ్ళేటట్లు చేస్తారు. ప్రజల సమస్యలను, అభివృద్ధికి సంబంధించిన విషయాలను వివరిస్తూ ఒక నిర్మాణాత్మకమైన పరిష్కార మార్గాలను సూచన చేస్తారు. దీన్నే వార్తా కథనం అంటారు. అలా ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చే ఈ వార్తా కథనం దేనికైనా వర్తిస్తుంది. అయితే ఆధారాలు చూపించడంలో మాత్రం కొంచెం తేడా ఉంటుంది. పత్రికలలో అయితే ఛాయాచిత్రాలు, ఫొటోస్ ఉంటాయి. దృశ్య మాధ్యమాలు అయితే వీడియోస్ అనేవి ఉంటాయి. ఏదైనా ఒక సంఘటన జరిగితే విలేకరులు ముందు ఆ ప్రాంతానికి వెళ్ళి నిర్ధారణ చేసుకుంటారు, అసలు అది నిజమా కాదా అని. అది నిజమైతే అది వార్త అవుతుంది. ఆ వార్త మాధ్యమాల ద్వారా ప్రజలకు చేరుతుంది. వారి ముఖ్య లక్షణం ఏంటంటే ప్రజలకు వార్త తక్షణమే చేరవేయాలి. అయితే వార్తను మరిన్ని వివరాలు జోడించి విషయాన్ని లోతుగా పరిశీలించి వార్తా కథన రూపంలో అందించడానికి సమయం చాలదు. కాబట్టి విలేకరులు సమాచారం అందుకొని సంఘటన జరిగిన దగ్గరికి వెళ్ళి ప్రత్యక్ష సాక్షులను విచారిస్తారు. అనేక మార్గాల్లో విషయాలు సేకరించి విషయంపై సాధికారికత సాధిస్తారు. అంతేకాకుండా సమాజంలో జరిగే అక్రమాలు, అవినీతి, భూదందా, మోసాలు, అవమానీయ చర్యలు తదితర అంశాల గురించి సంచలనాత్మక కథనాలను ప్రచురిస్తారు. ఈ కారణం వల్ల ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందించే మామూలు వార్తల కంటే వార్తా కథనాలు ప్రముఖ పాత్రను పోషిస్తాయి. ఈ వార్తా కథనాలు అనేవి ప్రజలను ఆకట్టుకుంటూనే మాధ్యమాలకు ప్రామాణికతను, ప్రచారాన్ని తెచ్చిపెడతాయి. అంతేకాకుండా పాలకుల దృష్టిని అభివృద్ధి వైపు సారించేలా చేస్తాయి. సమాజంలో ఎవరూ పట్టించుకోని అంశం వైపు అధికారులు పరుగులు తీసేలా చేస్తాయి. జర్నలిజంలో వార్తా కథనాలకు ఉన్న ప్రాధాన్యత ఎంతో విశిష్టమైనది. వార్తా కథనాలు అసలు విషయానికి అదనపు విలువను జోడిస్తాయి. జర్నలిజం అనేది నిర్దిష్ట లక్ష్యం కోసం వార్తా కథనం వినిపిస్తుంది. Story telling with a purpose అనే నిర్వచనం కూడా ఒకటి ఉంది. వార్త మీద మంచి నైపుణ్యం ఉన్న జర్నలిస్ట్ తయారు చేసిన వార్తా కథనం అనేక ప్రజాహిత కార్యాలకు దారులు వేస్తాయి. అందుకే పాఠకులు, ప్రేక్షకులు వార్తా కథనాలకు ప్రాముఖ్యత ఇస్తారు. ఇవి సమాజాన్ని మారుస్తాయి, వ్యవస్థలను కదిలిస్తాయి. కొన్ని కథనాలు రాయాలంటే ఎంతో అధ్యయనం కావాలి. ఆర్టికల్ రాయాలంటే వాటి గురించి క్లుప్తంగా అవగాహన ఉంటేనే కథనాలు రాయాలి. అలాంటి అంశాలలో రాజ్యాంగం, ప్రజాస్వామ్య వ్యవస్థలు, పౌరుల హక్కులు, సహజ న్యాయ సూత్రాలు, ప్రజాస్వామిక సూత్రాలు, పర్యావరణ స్థితిగతులు, సామాజిక ఉద్యమాలు, అంతర్జాతీయ పరిణామాలు లాంటి అంశాలపై కథనాలు రాయాలంటే ఆయా అంశాలపై సరైన అవగాహన అనేది ఉండాలి. అదేవిధంగా మనుషులను కదిలించే కథనాలు అందరూ రాయలేరు. సామాజిక స్పృహ, సామాజిక విలువల పట్ల అవగాహన ఉన్న జర్నలిస్టులు మాత్రమే రాయగలరు. అంతేకాకుండా భాష పట్ల మంచి అవగాహన ఉండాలి. ఇలా మంచి అవగాహన ఉండి రాసే జర్నలిస్టులకు మంచి గుర్తింపు, గౌరవం లభిస్తాయి. మనం కొన్ని ఉదాహరణలు చూద్దాం. వార్తా కథనాలు సాధించిన ప్రయోజనాలు. శైలజ టీచర్ జనం మెచ్చిన లీడర్ అనే ఆర్టికల్ని చూద్దాం. ఒక దినపత్రిక ఆదివారం అనుబంధంలో శైలజ టీచర్ జనం మెచ్చిన లీడర్ అనే వార్తా కథనాన్ని ప్రచురించింది. శైలజ అనే ఆమె తక్కువ కులానికి చెందిన మహిళ. నిండుగా చీర కట్టుకోవడానికి కూడా వీలులేని వివక్ష చూపబడే జాతి ఆమెది. తన అమ్మ ప్రేరణతో, ఆత్మస్థైర్యంతో ఆమె చదువుకుంది. విద్యార్థిగా ఉద్యమాల్లో కూడా పాల్గొంది. ఉన్నత విద్యను అభ్యసించి టీచర్ ఉద్యోగంలో చేరింది. ఉద్యోగం నిర్వహిస్తూనే విద్యార్థుల సమస్యలను, ప్రజల సమస్యలను పరిష్కరించేది. ఆమె కృషిని, ప్రజల్లో ఉన్న ఆమె పేరును గుర్తించి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఆమె అంగబలం, ఆర్థిక బలం లేకపోయినా ఆమె ఎమ్మెల్యేగా గెలిచింది, ఆరోగ్య మంత్రి అయ్యింది. ఒక పల్లెటూరులో వింత జ్వరంతో చనిపోయిన వారికి నిఫా వైరస్ ఉందని సమాచారం అందగానే ఆమె తన శాఖను అప్రమత్తం చేసింది. ఆ వైరస్ సోకితే బతికే అవకాశం 25% మాత్రమే ఉందని తెలియడంతో వెంటనే కార్యరంగంలోకి దిగింది. టాస్క్ ఫోర్స్లను ఏర్పాటు చేసింది.
కాంటాక్ట్ ట్రేసింగ్ సిస్టమ్ ద్వారా
వైరస్ సోకే అవకాశం ఉన్నవారిని గుర్తించి వివరాలు సేకరించింది. 24 గంటల్లో 2000 అనుమానితుల సమాచారం అందింది. అనుమానితుల కదలికలను కట్టడి చేసి రోగులకు చికిత్స చేయించింది. వందల మంది ప్రాణాలను కాపాడింది. రాష్ట్రంలో, దేశంలో ఇతర ప్రాంతాలకు వైరస్ విస్తరించకుండా అడ్డుకుంది. నిఫాపై విజయం సాధించింది. ఇది జరిగిన తర్వాత వుహాన్లో 2020లో కరోనా వైరస్ వ్యాపిస్తుంది అనే వార్తలు వస్తున్న వేళ అక్కడ వైద్యం చదువుతున్న ఎంబీబీఎస్ విద్యార్థినులు కేరళ రాష్ట్రానికి వచ్చారు. ఆ విషయం తెలుసుకున్న శైలజ విమానాశ్రయంలో కట్టుదిట్టమైన ఏర్పాటు చేయించింది. వారిలో ఒకరికి కరోనా ఉందని గుర్తించింది. ఆమె గత అనుభవం సహాయంతో కాంటాక్ట్ ట్రేసింగ్ సిస్టమ్ ద్వారా వైరస్ను విస్తరించకుండా చర్యలు తీసుకుంది. క్షేత్రస్థాయి నుండి ఉన్నత స్థాయి వరకు నెట్వర్క్ ఏర్పాటు చేసి మరణాల రేటు బాగా తగ్గించింది. ఇది మరొక విజయం. దీంతో కేరళ మోడల్ అని అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది. శైలజను ఐక్యరాజ్య సమితి ప్రత్యేకంగా సన్మానించింది. విదేశీ పత్రికలు ఆమెను రాక్ స్టార్ అని కీర్తించాయి. వేగో అనే అంతర్జాతీయ పత్రిక ఏకంగా ఉమెన్ ఆఫ్ the year అనే ముఖచిత్ర కథనం ప్రచురించింది. లండన్ నుంచి వెలువడే ప్రాస్పెక్టస్ ఆమెను కోవిడ్-19 టాప్ థింకర్గా ప్రశంసించింది. పట్టుదల, నిబద్ధత, ప్రజల పట్ల ప్రేమతో ఆమె కార్యాచరణకు జాతీయ, అంతర్జాతీయ గుర్తింపు దక్కింది. దీని గురించి వార్తా కథనాన్ని ఇలా ప్రచురించారు. ఆ సినిమా పేరు వైరస్. 2018లో కేరళ ప్రాంతక నిఫా వైరస్ ప్రబలినప్పుడు అక్కడి ఆరోగ్య శాఖ మంత్రి చూపిన ధైర్యం, కారుణ్యం ఆ చిత్రం ఉద్విగ్నం చూపిస్తుంది. ఆ సినిమాకు స్ఫూర్తి శైలజ టీచర్. వైరస్ విడుదలైన 6 నెలలకే ఆమెకు కరోనా రూపంలో మరో పెద్ద సవాలు ఎదురైంది. ఈసారి ఆమె పనితీరు అంతర్జాతీయంగా ప్రశంసలు అందుకుంటుంది. ఆ సినిమాను తలదన్నే ఆమె జీవిత ప్రస్థానం ఇది అనే ఎత్తుగడతో ఆ వార్తా కథనం ప్రచురించారు. రెండవ ఉదాహరణ, ఊరినే అమ్మేశారు అనే కథనం ఒక దినపత్రికలో వచ్చింది. ఒక ఊరిలో చాలామంది నివసిస్తుంటే ఆ ప్రాంతాన్ని కొన్నామని చెప్పి ఆ ఊరు ఖాళీ చేయమని ఒక వ్యక్తి వచ్చాడు. ఈ విషయం వార్తా కథనంగా వెలువడిన వెంటనే అధికారులు ఆ గ్రామస్తులకు న్యాయం చేశారు. మూడవ ఉదాహరణ, ఒక ఊర్లో మంచినీటి సమస్య ఉంది. అధికారి నిర్లక్ష్యం వల్ల ఆ సమస్య తీవ్రమైంది. దాని గురించి వార్తా కథనం రావడంతో అధికారులు స్పందించి మంచినీరు అందరికీ అందేలా చేశారు. నాలుగవది, పోలీస్ శాఖలో పెరుగుతున్న మహిళల స్థానం గురించి ఒక దినపత్రికలో కథనం ప్రచురించారు. దానిలో ఆడవారు ఎంతటి క్లిష్టమైన పనులు చేస్తున్నారో ఉదాహరణలతో సహా చూపించారు. ఇది తర్వాతి తరం అమ్మాయిలకు స్ఫూర్తినిచ్చింది. ఇలా ఉంటాయి వార్తా కథనాలు రాయాలి అనుకునే వాళ్ళకి కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అవేంటంటే, మొదటిది, అది విశేషమైన అంశం అయి ఉండాలి. రెండవది, సమయం సందర్భం పాటించాలి. మూడవది, పాఠకులకు ఆసక్తి కలిగించే అంశమై ఉండాలి. నాలుగోది, ప్రజల అభివృద్ధికి కారణమయ్యేదిగా ఉండాలి. ఐదోది, వార్తా కథనం ద్వారా సాధించే లక్ష్యం పాఠకుల్లో స్పందన రచయితకు తెలిసుండాలి. ఆరోది, అంశం గురించి సాధికారికత సమాచారం తెలుసుండాలి. ఏడోది, రచయిత రాసే అంశంపై అవగాహన ఉండాలి. ఇది వార్తా కథనాల గురించి, న్యూస్ ఆర్టికల్ గురించి.
ఇదండి లెసన్ అనేది. దీంట్లో నుంచి ఏ క్వశ్చన్స్ వచ్చినా ఇలా వస్తాయి. వార్తా కథనం గురించి రాయండి, లేదా వార్తా కథనాలు ఎలా రాయాలి అని శైలజ టీచర్ వృత్తాంతంగా ఉన్న వార్తా కథనం రాయండి అని ఇస్తారు. ముందుగా అసలు వార్తా కథనం అంటే ఏంటి అంటే, ముందు వార్త అంటే ఏంటి, వార్తా కథనం అంటే ఏంటి, ఇంకా వాటి చరిత్ర ఎలా మార్పు చెందింది, దాని తర్వాత శైలజ టీచర్ వృత్తాంతం ఇది ఉదాహరణ అని చెప్పి రాయొచ్చు. నీట్ అండ్ క్లియర్గా. అంటే నిఫా వైరస్ నుండి కరోనా వైరస్ వరకు ఆమె ఎలా జయించింది అని నీట్గా తప్పులు లేకుండా రాయడానికైతే ట్రై చేయండి. మీకైతే మంచి మార్కులు పడతాయి.